మీరు ఏం చదువుతున్నారు మధ్యాహ్నం, ఆఫ్టర్నూన్?
సార్, నేను క్లాసెస్ ఏమో బాగా రాలేదు. ఆ నోట్స్ అంతా వచ్చేసి
నైస్, ఓకే. నువ్వేమవుదాం అనుకుంటున్నావు అమీషా? ఐఏఎస్ఆ? ఓకే. నీకు బాగా నచ్చిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ పేరు చెప్పు. Do want become I A S కదా, సో నీకు తెలిసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ పేరు చెప్పు. ఎనీ ఎనీ వన్ ఆఫీసర్ పేరు చెప్పు. అంటే సార్ నా ఆయన చూడగానే ఇన్స్పైర్ అయ్యానండి, జేడి లక్ష్మీనారాయణ గారు కానీ జయప్రకాష్ నారాయణ కానీ. చాలా ఎక్కువ నోట్స్ రాసావమ్మా. అవును, పూర్ణ స్వరాజ్ నైన్టీన్ ట్వంటీ నైన్ ఇక్కడ రాసా, మళ్ళీ ఇక్కడ రాసావేంటి?
మీరు రిపీట్ చేస్తే sir, అది
Okay okay,
detail information.
detailed information, okay, nice. నాకైతే నమ్మకం ఉంది మీరందరూ చక్కగా నోట్స్లు రాస్తున్నారని. గుడ్. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ చదివావా? ఇవి చదవాలా ఇంకానా? చదవ రాసావు.
క్లాసెస్ చేసినప్పుడు సుప్రీంకోర్టు అది అని
కోరం ఆఫ్ లోక్సభ చెప్పు పోనీ. లోక్సభ కోరం ఎంత ఉండాలి? Fifty five members, okay.
Fifty five members one by ten.